హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మటన్ కర్రీ చాలా అంటే చాలా సింపుల్గా అండి. 5 నిమిషాలు స్టవ్ దగ్గర స్పెండ్ చేస్తే చాలండి, ఈ నోరూరించే మటన్ కర్రీ అనేది మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా ఎంత బాగుందో, మా వారు అలా తింటుంటే నోరు ఊరిపోతుంది కదా. నిజంగా అండి, మనం ఇంత కష్టపడేదైతే తినడానికే కదండి, కానీ ఆ కాస్త టైం అనేది మనం ఇవ్వలేకపోతున్నామండి. కానీ మీరు ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం వంట చేయడం ఎంత సులువా అని అనుకుంటారండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదామా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
ఇప్పుడు మటన్ కర్రీకి ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు రా స్పైసెస్ వేసుకుందాం. 2 బెరింజాకు, చెక్క, యాలకులు, లవంగాలు, అలాగే కొద్దిగా షాజీరా. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగానండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. నాన్ వెజ్ కదా, అందుకని నేను కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు మనం ముందుగానే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న 1 కేజీ మటన్ ఇందులో వేసేస్తున్నాం. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. సన్నగా చీల్చిన ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇందులో వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజు టమాటాలు 2, ఈ ముక్కల్ని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందాం. 20 నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదా, మన మటన్లో వాటర్ మొత్తం బయటకు వచ్చేసి చక్కగా బాయిల్ అయిపోయింది మటన్ అంతా. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. నాన్ వెజ్ కదా, కొద్ది కారము ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా. ఇప్పుడు 1 టేబుల్ స్పూను మిరియాల పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలుపుకుందాం.
ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 400 ml water కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకుందాం. 15 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. కొద్దిగా పుదీనా కూడా వేసాను నేను, మంచి ఫ్లేవర్ ఉంటుందని. చూశారు కదా, చక్కగా వచ్చిందండి. నేనైతే కొబ్బరి కానీ గసగసాలు కానీ ఇలాంటివి ఏమీ వేయలేదు, అయినా గ్రేవీ చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి ఇది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.